హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. AP ఉద్యోగ పెన్షనర్లకి మే నెల జీతాలు, పెన్షన్ బిల్లులకు సంబంధించి లైన్ క్లియర్ అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఈరోజు జీతాలు కొంచెం జమ అయినప్పటికీ పెన్షన్లకు అక్కడక్కడ కొద్దిపాటి మాత్రమే ఒక 10% బిల్లులు మాత్రమే జమ అయ్యాయండి. ఉదయం కొన్ని బిల్లులు జమ కావడం జరిగింది. అదేవిధంగా సాయంత్రం కూడా కొన్ని బిల్లుల్లో కదలిక అయితే వచ్చి జమ కావడం అయితే జరిగింది. అయితే ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఎక్కడా లేవండి. అయితే రేపు కూడా కొన్ని బిల్లులు మాత్రమే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఈ జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో ఎప్పుడు జమ అవుతాయి, ఈ మే నెల జీతాలు పెన్షన్లకు లైన్ క్లియర్ ఎప్పుడు అవుతుంది అనే డీటెయిల్స్కి వచ్చినట్లయితే AP ప్రభుత్వానికి 2,000 కోట్ల రూపాయలు అయితే రానున్నాయండి. ఈ యొక్క అంటే జూన్ 4వ తేదీన AP ఖజానాకైతే రానున్నాయి ఆర్బీఐ నిర్వహించేటువంటి సెక్యూరిటీ వేలంలో. అయితే ఈ 2,000 కోట్ల రూపాయలు 4వ తేదీ వచ్చినట్లయితే పూర్తి స్థాయిలో బిల్లులు అయితే క్లియర్ అయితే కానున్నాయండి. అయితే రేపు కూడా అంటే 2వ తేదీ కూడా కొంతమేర జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. 3వ తేదీ కూడా కొంతమేర జమ అవుతాయి. పూర్తి స్థాయిలో అయితే 5వ తేదీ లోపలైతే జమ అవుతాయి అన్నది తాజా అప్డేట్గా తెలుసు అనుకోవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.